ఈరోజు మన Telangana all senior citizen association Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో మన స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో భాగంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించినాం. మరి ఈ సందర్భంగా హాజరైన మా ఇది జనరల్ సెక్రటరీ గొరిశెట్టి విశ్వనాథం గారికి, ఉపాధ్యక్షులు మా సోదరుడు బొల్లం విజయ్ గారికి, ఎండి యాకూబ్ సాబ్ గారికి, అట్లాగే మా కోశాధికారి ప్రకాశ్రావు గారికి, అట్లాగే మా ఆర్గనైజింగ్ సెక్రటరీ కూసాల అశోక్రావు గారికి, అట్లాగే మా సారంగాపూర్ అధ్యక్షుడు గంగారెడ్డి గారికి, మా బుగ్గారం మండల అధ్యక్షుడు కె గంగాధర్ గారికి, మా దేవేందర్ గారికి, అట్లాగే భీమయ్య గారికి, మా టౌన్ చెందిన మన షేక్ మన ఎండి ఇక్బాల్ గారికి, మన ప్రసాద్ గారికి, నారాయణ గారికి, మా సంయుక్త కార్యదర్శి జగిత్యాల గాంధీ రాజగోపాలాచారి గారికి, మన
యాకూబ్ గంగా
ఉబ్బేష్ గారికి, మరి వీరు అంతేకాక మా జిల్లా కార్యవర్గ ప్రతినిధులందరికీ, ఈ హాజరైన మన ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరైన మా టిఎన్జిఓ జేఏసీ జగిత్యాల జిల్లా అధ్యక్షుడు భోగ శ్రీధర్ గారికి, అట్లాగే తెలంగాణ రెవెన్యూ ఉద్యోగుల సర్వీసుల సంఘం జిల్లా అధ్యక్షులు సోదరుడు వకీల్ గారికి, మరి మున్సిపల్ కమిషనర్ గారికి, అట్లాగే కలెక్టర్ మన సబ్ కలెక్టర్ ఆఫీసు, మన ఆర్డీఓ ఆఫీసు ఏఓ గారైన తఫజుల్ సాబ్ గారికి, మరి ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ, మన విద్యార్థిని విద్యార్థులకు, మరి స్కూల్ టీచర్ గారికి, మరి అందరికీ పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ సందర్భంగా మా తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఎన్నో కార్యక్రమాలు వయోవృద్ధుల సంక్షేమాని కోసం, వారి సమస్యల పరిష్కారం కోసం మేము జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా గారి ఆధ్వర్యంలో, మరి అంతేకాకుండా ఆర్డీఓ నరసింహాచారి గారు, అట్లాగే కోరుట్ల ఆర్డీఓ సోమ రాజేశ్వర్ గారు, మెట్పల్లి ఆర్డీఓ దూలం మధు గారు, మరి వీరందరి ఆధ్వర్యంలో మరి ఎన్నో కేసులు పరిష్కరిస్తూ ఉన్నాం. మమ్మల్ని క్యాన్సిలేషన్ అధికారులుగా, మళ్ళీ అలాగే మేము కమిటీ మెంబర్లుగా మా కలెక్టర్ గారు నియమించడం, మా కలెక్టర్ గారు ఈ అసోసియేషన్ రూమ్ కూడా మరి వారు శాంక్షన్ చేసి మాకు వారు ఇవ్వడం, మరి వారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా స్వాతంత్ర సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అట్లాగే మా సేవలు గుర్తించి నిన్న ఇది జాతీయ ఓటర్ల దినోత్సవం నాడు మరి మా అందరి ప్రతినిధుల సేవలను గుర్తించి జిల్లా అధ్యక్షుడైన నాకు, హరీష్ కుమార్ నాకు మరి వారు విశిష్ట సేవా పురస్కారాన్ని అందజేయడం కలెక్టర్ గారు. అట్లాగే ఆ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ బిఎస్ లత గారు, మరో అడిషనల్ కలెక్టర్ దివాకర్ గారు, అట్లాగే మా ఆర్డీఓ నరసింహాచారి గారు, మరి అట్లాగే మిగతా అది స్వీప్ అధికారి లక్ష్మీనారాయణ గారు, మరి ఇంకో డిప్యూటీ కలెక్టర్ శ్రీనివాసరావు గారు, మరి వీళ్ళందరూ జిల్లా వ్యాప్తంగా మరి ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి, ఎన్నికల విజయవంతం చేసిన సిబ్బందికి, వారందరికీ కూడా పేరు పేరున మా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ తరఫున వారికి అభినందనలు, అలాగే వారికి కృతజ్ఞతలు.
ఇట్లే పట్టుకో.
మరి ఈ దృష్ట్యా రాబోయే ఎన్నికల, ఎంపీ ఎన్నికలలో కూడా మేము వయోవృద్ధుల కోసం ఇది వాళ్ళు ఓటేయడానికి మరి 80 ఏళ్ళ ఓటు, గతంలో మేము 80 ఏళ్ళ ఓటర్లను కూడా ఇంటింటికి తిరిగి వారిని మోటివేట్ చేసి వారితో దరఖాస్తులు మేమే తీసుకొని కార్యాలయంలో సమర్పించి వారి 100% వాళ్ళు ఓటేసేందుకు మేము చాలా కృషి చేసినాం. మా సభ్యులందరూ వారందరికీ కూడా ప్రత్యేకంగా ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ మరి అందరికీ జై హింద్.
ప్రభుత్వ సంస్థ ఇది.
ఇది ప్రభుత్వ సంస్థ. ఇది ప్రభుత్వం వయోవృద్ధుల సంక్షేమ శాఖచే మరి గుర్తింపబడిన, రాష్ట్ర గుర్తింపబడిన, ప్రత్యేకంగా ఈ వయోవృద్ధుల సంక్షేమం కోసమే కృషి చేయాలని మా నిర్దేశించిన సంస్థ. మరి గత ముఖ్యమంత్రి కూడా దీన్ని ప్రారంభించారు. అట్లాగే ఇప్పుడు కూడా మా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కూడా మాకు శుభాకాంక్షలు తెలిపారు. అట్లాగే డిప్యూటీ సీఎం రాజనరసింహ గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అట్లాగే మన ఈ వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి మన సీతక్క గారు, మరి వీరందరూ కూడా మాకు శుభాకాంక్షలు తెలిపినారు. అట్లాగే వారు ఈ నెల 28న ఆదివారం రవీంద్ర భారతిలో జరిగే మా సీనియర్ సిటిజన్ల రాష్ట్ర సమ్మేళనంలో మన ప్రభుత్వ శాఖ, వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోనే జరుపుతా ఉన్నాం.
డైరీ.
ఆ డైరీ ఆవిష్కరణ కూడా మరి దాన్ని నిర్వహిస్తున్నాం. మరి ఈ సందర్భంగా మా సోదరులందరూ మరి అధిక సంఖ్యలో రవీంద్ర భారతికి, హైదరాబాద్ రవీంద్ర భారతికి హాజరు కావాలని మరి కోరుతూ, మరి మరొక్కసారి ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జగిత్యాల జిల్లా సీనియర్ సిటిజన్లందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతాం. జై హింద్, జై తెలంగాణ.